హలో అందరికీ, welcome back to my channel Ak talks. నేను మీ Anusha. So finally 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 నేనైతే దేని గురించి చెప్తున్నానో చూసి తెలిసిపోయి ఉండొచ్చు కదా నా తమ్నేల్ చూస్తే. ఎస్, నేనైతే సప్త శనివారాల వ్రతం పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. దేనికి స్టార్ట్ చేశాను, ఎందుకు స్టార్ట్ చేశాను అనేది అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. బట్ ఈరోజు అయితే నేను ఆ రోజు జరిగిన, అంటే లైక్ ఆ రోజు ఎలా స్పెండ్ చేసాము, ఏం చేశాను అనే దానికోసం ఈ ఫుల్ వ్లాగ్ అనమాట. తప్పకుండా మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి, మీకు చాలా విషయాలు తెలుస్తాయి అండ్ చాలా బాగుంటుంది వీడియో కూడా. So don't miss to watch till end, ఓకేనా? సో ఈ ఏడు శనివారాల వ్రతం నేను చాలా కొన్ని నెలల నుంచి అనుకుంటున్నానండి, కానీ ఎప్పుడు అనుకున్నా దానికి ఏదో ఒక అడ్డంకం. సో ఫైనల్గా నేను ఒక ట్రాన్స్లోకి వచ్చేసింది ఏంటంటే, లైక్ నాతో పూజ చేయించుకోవడం దేవుడికి ఇష్టం లేదేమో అన్న దాంట్లోకి వెళ్ళిపోయాను అనమాట. కానీ నేను చాలా మొండిగా కూర్చున్నా, లైక్ ఏదైనా సరే నేను స్టార్ట్ అయితే చేసేస్తాను అని ఫిక్స్ అయిపోయాను. అందుకని నేను స్టార్ట్ చేస్తున్న వీక్ తిథి, మంచి రోజు ఉందా లేదా, ఇవన్నీ మంత్ బాగుంది, ఇవన్నీ ఏం పట్టించుకోలేదండి. అన్నీ చూసుకుంటూ వెళ్తుంటే పోస్ట్పోండ్ అవుతూనే ఉన్నాయి. కొన్నిసార్లు డే మంచి లేదన్నారు మా వారు, కొన్నిసార్లు మంత్ ఇది వద్దు అన్నారు. సో ఇట్లా ఇట్లా పోస్ట్పోన్ అవుతూనే ఉన్నాయి. సో నేనైతే అదే అనుకున్నాను, ఈ వీక్ నేను చెయ్యాలి, చేసేస్తాను, నా మనస్ఫూర్తిగా పూజ చేయాలనుకున్నాను, చేసేస్తా అన్న దాంట్లో ఉండి పూజ అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ ఈ సప్త శనివార వ్రతం పూజ చేయడానికి దాదాపుగా నేను ఒక పది వీడియోల వరకు అయితే చూసి ఉండొచ్చు. చూస్తూనే ఉన్నాం కదా, రీల్స్లో వస్తూనే ఉంది, యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ వస్తూనే ఉన్నాయి. సో అన్ని వీడియోస్ చూస్తున్నా కూడా నాకు ఎక్కడ క్లారిటీ లేదు. ఎస్పెషల్ చెప్పాలంటే ఈ క్లారిటీ లేకుండా కూడా నేను కొన్ని వీక్స్ వదిలేసుకోవాల్సి వచ్చింది. అంటే నా నా మైండ్లో కొన్ని డౌట్స్ ఉన్నాయి. సో ఏదన్నా చేస్తే పొరపాటు వల్ల మంచి చేయడానికి పోతే చెడెదురన్నట్టు, మనం పూజ చేద్దామన్న ఇంటెన్షన్తో చేసి ఏమైనా తప్పులు చేస్తే మళ్ళీ మనం పుణ్యం తెచ్చుకోవడమే పాపం తెచ్చుకుంటామా అన్న భయంతో నేను ఒక టూ త్రీ వీక్స్ అయితే వదిలేసిన. లాస్ట్ ఫైనల్లీ ఇంకొక్కటే అనుకున్నాను అనమాట. అంటే నేను ప్రాక్టికల్గా చేసిన వాళ్ళని కూడా అడిగాను. సో చ చూసిన వాళ్ళకి చేసిన వాళ్ళకి ఎక్కడ కూడా మ్యాచింగ్ లేదు, మ్యాచ్ అయితే లేదు. సో నేను వీడియోస్ చూశాను, పూజారులను కనుక్కున్నాను అండ్ చేసిన వాళ్ళని కనుక్కున్నాను, బుక్ కూడా చదివాను. సో ఎట్లా అంటే ఒకరు నల్ల నువ్వులు పెట్టాలి, లేదు ఒకరు నల్ల తెల్ల నువ్వులు పెట్టాలి, లేదు ఒకరు ఇన్ని ప్రసాదాలు ఖచ్చితంగా పెట్టాలి, ఒకరేమో మనతో ఉన్నంతవరకు చేసుకోవచ్చు అనడం, కొందరు ఫాస్టింగ్ తప్పకుండా ఉండాలి, కొందరు ఫాస్టింగ్ ఉండకూడదు, కొందరు భోజనం చేయాలి, కొందరు భోజనం చేయకూడదు, కంప్లీట్గా వెజిటేబుల్ అంటే లైక్ ఫ్రూట్స్ తినే ఉండాలి. సో ఇవి అండ్ పూజ విధానంలో వచ్చేసరికి కూడా చాలా చెప్పారు. సో నేను ఫైనల్గా ఒక్కటే ఫిక్స్ అయ్యానండి, ఏది ఏమైనా సరే నాకు వచ్చినంత, నేను చేయగలిగినంత, నాతో చేసే అంత ఏదైతే ఉంటుందో అంత నేను మనస్ఫూర్తిగా ఆ స్వామికి చేసుకుంటాను. ఇంకా అదే నా వల్ల అయ్యింది, నాతో ఇది అయ్యింది స్వామి అనుకుంటాను తప్పితే ఇంక ఇవన్నీ వద్దు అని ఫైనల్గా వన్ డే బిఫోర్ కూర్చొని పూజా విధానం అయితే ఉంటుంది కదా, ఆ వీడియో పెట్టుకొని అందులో పూజకి యూజ్ అయ్యే సామాన్లన్నీ పూజారి చెప్తారు. అండ్ పూజ మధ్య మధ్యలో కూడా ఏమైనా ఉంటాయేమో అని బుక్ పెట్టుకొని పూజ సామాన్లు అన్నీ రాసుకొని ఫ్రైడేనే నేను ప్రిపేర్ అయిపోయాను అనమాట. సో ముందు రోజు నేను దేవుళ్ళన్నీ కడిగేసుకొని నీట్గా పెట్టేసుకున్నా. దేవుళ్ళు ఇంట్లో అంతా పో లైక్ దేవుడి పాట అంతా నేను కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఫస్ట్ ఇంట్లో దేవుళ్ళందరికీ పూజ చేసుకున్న తర్వాత సత్యన లైక్ వెంకటేశ్వర స్వామి వ్రతం పీట అయితే సెట్ చేసుకున్నాను. సో నేను ఫస్ట్ వీక్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి, సేమ్ యాజ్ it is మనకి సత్యనారాయణ స్వామి వ్రతం లాగే ఉంటుంది. టైం కూడా అంతే టేకింగ్లో ఉంటుంది. సో మనకి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే ఎలా ఉంటుందో ఇది కూడా అలా. అంటే నేను కలుషం పెట్టుకొని వ్రతం చేసుకుందాం అనుకున్నాను కాబట్టి నాకు ఇలా ఉంది. కొందరు కలుషం పెట్టకుండా కూడా చేసుకోవచ్చు అన్నారు. మనం చేస్తుంది వ్రతం కాబట్టి ఖచ్చితంగా కలుషం ఇంపార్టెంట్ అని నాకు అనిపించి పర్సనల్గా నేనైతే పెట్టుకున్నాను. సో వ్రతం పెట్టి కలుషం పెట్టి వ్రతం చేసుకున్నాను అనమాట. So pause play pause play ఇలా చేశాను కాబట్టి నాకు చాలా టైం అయితే పట్టిందండి. సో సెకండ్ వీక్కి నాకు చాలా నేర్చుకున్నాను. ముందు రోజు ఇంకా చాలా పని ఉంది చేసుకునేదని నాకు అర్థమైంది. అండ్ అనుకోకుండా నేను లాస్ట్ సాటర్డే జరిగిందనమాట పూజ. అంతకు ముందు వారం అనుకున్నాను, కానీ కొన్ని ఇబ్బందుల వల్ల అయితే చేయలేదు పూజ ఇంట్లో. స్వాములకి కూడా మధ్యాహ్నం భోజనం పెడదాం అనుకున్నాను. సో నాకు అనిపించింది అంటే అందరు అన్నారు వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకున్న తర్వాత ఇద్దరికన్నా భోజనం పెడితే మంచిదే అని. సో ఇంకెందుకు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న స్వాములే ఉన్నారు మా కాలనీలో. సో వాళ్ళకి భోజనం పెడితే ఇంక అంతకంటే పుణ్యం ఏముంటుంది అనిపించింది. సో అందుకని మా మామయ్య కొడుకు, నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను అయ్యప్ప స్వామి పూజ. సో మా మామయ్య కొడుకు కన్యాస్వామి అనమాట. సో తనకు అడిగితే పెట్టండి స్వామి, ఉన్నాం మేము అందరం వస్తాము అని అన్నారు. సో అప్పటికప్పుడు నైట్ నైన్ నైన్ థర్టీకి ఫిక్స్ అయ్యాము before day. And next day morning నేను పూజలో ఉంటే మా అమ్మ, వదిన, మా అత్త ముగ్గురు కలిసి వంటలు అన్నీ నాకు హెల్ప్ చేసేసి రెడీగా పెట్టినారండి. వాళ్ళ హెల్ప్ లేకపోయింటే అది ఆ రోజు సక్సెస్ఫుల్లే అవ్వకపోయేది కాదు. ఇది నేను గట్టిగా చెప్తున్నాను, because మనం ఏదన్నా అనుకుంటే చెయ్యాలి అనుకుంటే మన ఒక్కరి హ్యాండ్ కాదు, మనతో పాటు అందరి చేతులు కలిస్తేనే సక్సెస్ఫుల్ అనేది అది నాకు ఆ రోజు బాగా అర్థమైంది. సో స్పెషల్ thanks to మా అత్తయ్య, మా అమ్మ అండ్ మా వదిన ముగ్గురికి. సో ఫైనల్గా మధ్యాహ్నం లంచ్ అనుకున్నాం కాబట్టి స్వాములందరూ వచ్చారు. అండ్ మా కన్నస్వామితోని దేవుడికి ప్రసాదం నైవేద్యం పెట్టి అండ్ వాళ్ళు పూజ చేస్తారనమాట. అండ్ స్వాములందరి ఇంట్లో వచ్చి రెండు పాటలు పాడి ఆ స్వామి శరణాలు ఇంట్లో చెప్తుంటే లైక్ గూస్ బంప్స్ వచ్చినాయి, సీరియస్గా చెప్తున్నా నేనైతే. ఇది థర్డ్ టైం అనుకుంటా అండి, ఇది నా రియల్ ఎక్స్పీరియన్స్. నేను దేవుడు పూజ టైంలో నాకు అనుకోకుండానే కళ్ళలో వాటర్ రావడము ఇది థర్డ్ టైము. ఎందుకని తర్వాత టూ త్రీ డేస్ తర్వాత నేను చూశాను, ఎప్పుడైతే మన సోల్ దేవుడికి కనెక్ట్ అవుతుందో, అంటే దేవుడి వైబ్రేషన్స్, మనం పూజ చేస్తే పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కదంట, ఆ పాజిటివ్ వైబ్స్ మన బాడీ ఆరాస్కి కనెక్ట్ అయినప్పుడు, మన సోల్ దేవుడికి కనెక్ట్ అయినప్పుడు అలా మన కళ్ళలో తెలియకుండా మనకి వాటర్ వస్తాయంట.
ఇది నేను మా ఇంట్లో జరిగినప్పుడు థర్డ్ టైం. మా ఇంట్లోనే కాదు, ఈ నాకు తెలిసినంత వరకు ఇది నా థర్డ్ ఎక్స్పీరియన్స్ అనమాట. కానీ నిజంగా సీరియస్లీ నేను మా వారైతే ఫుల్ హ్యాపీ అండ్ బ్లెస్డ్ అనిపించింది. ఇంకా నేను అనుకుంది చేసిన అన్న సాటిస్ఫాక్షన్ నాకు చాలా ఉంది. నేను ఆ వెంకటేశ్వర స్వామిని ఏం అడగాలనుకున్నానో, ఏం అడగాలో అన్నీ మర్చిపోయినా ఒక్కటే అనుకుంటున్నాను, నాకు ఏది మంచో అది చేయి స్వామి, ఇంకా అంతకుమించి నేను ఏం పెద్ద కోరికలు తెలియవు అని. ఇంకా ముడుపు ఎలా కట్టాలి ఇవన్నీ మాత్రం అన్ని వీడియోస్లో ఒకేలాగా ఉండే, సో అవన్నీ ఫాలో అయ్యాను. మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, తప్పకుండా దాని రిలేటెడ్ వీడియో కానీ ఇంకేదైనా నేను మీకు పోస్ట్ చేస్తాను, లేదా రిప్లై కానీ ఖచ్చితంగా ఇస్తానండి. కానీ సత్యనా సారీ వెంకటేశ్వర స్వామి వ్రతం అంటే ఈక్వల్ టు సత్యనారాయణ స్వామి వ్రతం లాగే టైం టేకింగ్ ప్రాసెస్ అని చెప్తున్నాను. అందులో వ్రతం ఉంటుంది, ఇందులో వ్రతం ఉంటుంది. ఇక్కడ వినాయకుడికి పూజ చేస్తాం, అక్కడ వినాయకుడికి పూజ చేస్తాం. లేదు అనుకుంటే క్యా అంటే నార్మల్గా కూడా మనం వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని ఆయన వన్ నాట్ ఎయిట్ స్తోత్రాలు అవి ఉంటాయి కదా, నామాలు, ఆ నామాలు చెప్పుకోవడము, చిన్న కథ చదువుకోవడం, అవి కూడా బుక్లో ఉన్నాయి, మనం అట్లా కూడా చేసుకోవచ్చు. బట్ నేను వ్రతంలాగే చేసుకుందాం అనుకున్నాను, చేసుకున్నాను. ఫైనల్లీ మా స్వాములు అయితే భోజనం చేసుకున్నారు. అండ్ వాళ్ళు భోజనాలు అయిపోయిన తర్వాత వాళ్ళందరికీ మేము ఆకు వక్క ఇచ్చి స్వాములను అయితే సాగనంపుతున్నాం అనమాట. అండ్ సివిల్లో కూడా మా నాన్న అందరు కలిసి ఆ రోజు ఒక థర్టీ మెంబర్స్ అనుకోకుండా అన్ప్లాన్డ్ ఉంటాయి కదండి, అవి చాలా సక్సెస్ అవుతాయి నిజంగా. నేనైతే అది గట్టిగా చెప్తాను. మళ్ళీ స్వాములు వచ్చి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ స్వాములు మళ్ళీ వచ్చారనమాట. ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు. కానీ ఆ రోజు ఫాస్టింగ్ ఉన్నాను, బట్ నాకు అసలు ఫాస్టింగ్ ఉన్న ఫీలింగ్లోనే లేకుండే నేను. కానీ పూజ అయితే చాలా అద్భుతం, అద్భుతం, అద్భుతం అనే చెప్తా అండి. ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఏమీ ఆలోచించకుండా హ్యాపీగా చేసుకోండి. అన్నీ ఆ వెంకటేశ్వర స్వామియే చేపిస్తాడు మీతో. ఇది మాత్రం చాలా గట్టిగా చెప్తాను. అండ్ సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ కూడా సేమ్ నేను ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్న పిండి దీపాలు అవన్నీ తీసి పక్కన పెట్టి మళ్ళీ స్వామికి నేను ఈవినింగ్ ప్రసాదం ఎక్కించి దీపం అయితే పెట్టుకున్నాను. ఇది నేను చూపిస్తుంది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. సండే రోజు మార్నింగ్ వ్రతం పీట కదిలించాలి కాబట్టి నేను ఈవినింగ్ దేవుడికి పూజ చేసుకోగానే వెంకటేశ్వర స్వామికి కలుషం కదిలిచ్చాను అండ్ గౌరమ్మను కొద్దిగా కదిలిచ్చాను, తప్పు ఉండదని. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ సండే రోజు మార్నింగ్ వీడియో ఇది. సో నేను అన్ని పీట మీద ఉన్న అన్ని కదిలిచ్చేస్తున్నాను. సో చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి, ఈవెన్ నాకే చాలా డౌట్స్ ఉన్నాయి ఏం చేయాలి ఇవన్నీ అని. నాకు తీసేసిన తర్వాత ఒక్కొక్కటి లైక్ బియ్యం ఏం చేయాలి, కలుషం ఏం, నాకు తెలిసినంత వరకు కనుక్కొని ఎలా ఏవి చేయాలో అవన్నీ అలా చేసేసాను. చూస్తున్నారు కదా, మళ్ళీ యాజ్ యూజువల్గా సండే మార్నింగ్ దేవుడి ఫోటో దేవుడి రూమ్లో పెట్టేసి అక్కడే నా ముడుపు పెట్టేసి ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా అక్కడే పెట్టేసి దేవుడికి ఇంట్లో పూజ చేసుకొని కలుషం కొబ్బరికాయ అది ఉంటుందో అది కొట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ this is my సప్త శనివారాల వ్లాగ్ అండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.